Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి దేనిలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే టమాటో egg curry ని ఎంతో టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసి నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రని, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు పెద్ద టమాటోస్ని తీసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోండి. లేదంటే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారపొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పును వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నూనె సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. ఒక రెండు మూడు నిమిషాలు అయ్యే వరకు ఇదంతా చక్కగా ఫ్రై అయ్యి నూనె సపరేట్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో ఎనిమిది నుంచి పది వరకు జీడిపప్పు పలుకులను తీసుకొని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ను వేసుకోండి. జీడిపప్పు పేస్ట్ వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జీడిపప్పు పేస్ట్ వేసి ఒకసారి కలిపి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్ళను వేసుకోండి. మరీ ఎక్కువగా కాకుండా గ్రేవీ అనేది చిక్కగా ఉండేటట్లు ఒక ముప్పావు కప్పు వరకు నీళ్ళను వేసి కలపండి. ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించండి. తర్వాత ఎగ్స్ని తీసుకొని పగలగొట్టి వేసుకోండి. నేను ఇక్కడ ఆరు ఎగ్స్ని తీసుకున్నాను. ఎగ్స్ని వేసి కదపకుండా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాల పాటు ఉడికించండి. ఒక నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, eggs చక్కగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో నాలుగైదు పచ్చిమిర్చీలని, కొద్దిగా కసూరి మేతిని, కట్ చేసుకున్న కొత్తిమీరని వేసి మరో రెండు నిమిషాల పాటు ఉడికించండి. అంతేనండి, tomato egg curry రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.